హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు వీడియోలో మీకు ఒక క్వాలిటీ ఉన్న వస్తువు తక్కువ రేటుకి ఆన్లైన్లో నేను ఎలా బుక్ చేసుకున్నానో తెలియజేస్తాను. ఇది చూస్తున్నారు కదా, నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్న slippers అన్నమాట. కాస్ట్ చూస్తే మతిపోతుంది నిజంగాను. 122 రూపీస్ ప్లస్ మనకి డెలివరీ ఛార్జెస్ కూడా ఉన్నాయి, 79 రూపీస్. మొత్తం కలిపి 199 రూపీస్కి ఈ slippers నేను ఆన్లైన్లో ఆర్డర్ చేయడం జరిగింది. సైజ్ అయితే 8 సైజు కరెక్ట్గా ఉంది, సైజు బాగుంది, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్లస్ ఈ slippers స్టాప్స్ దగ్గర అలాగే ఫింగర్స్ దగ్గర గోల్డ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు, గోల్డ్ బార్డర్ అనేది ఇచ్చారు. దానివల్ల చాలా ఆసంగా ఉంది. ఇంత క్వాలిటీవి ఈ కాస్ట్కి నేనైతే ఎప్పుడు చెప్పులు, హవాయి చెప్పులు కూడా నేను చూడలేదు. 122 రూపీస్ అంటే చాలా చాలా తక్కువ. ఇది వచ్చి నేను మీషోలో ఆర్డర్ చేయడం జరిగింది. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి, rose colour, grey colour, black, ఇలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నేనైతే బ్లాక్ యూజ్ చేసి చాలా కాలమైంది, అందుకని బ్లాక్ ఆర్డర్ చేశాను. ఈ కాస్ట్కి అంటే 122 రూపీస్కి ఎక్కడ ఇలాంటి క్వాలిటీ చెప్పులు అయితే దొరకవని నాకు అనిపిస్తుంది. మీకు నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మంచి రోజ్ కలర్ కూడా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే ఫాలో అవ్వడం మర్చిపోవద్దు.